Hello viewers, welcome back to my channel, that is Crazy channel. So ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటి అంటే it's all about Narmada nadhi pushkaralu. So మీకు అందరికీ తెలిసిందే, పుష్కరాలు అనేది మనకి పన్నెండేళ్లకు ఒకసారి వస్తుంది. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుంచి మే పన్నెండవ తారీఖు వరకు మన నర్మదా నది పుష్కరాలు ఉన్నాయి. ఈ నర్మదా నది అనేది చాలామందికి తెలియని వరకు ఏంటి అంటే ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లో ఉంది. సో అక్కడ నర్మదా నది ఉందని తెలుసు. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే జబల్పూర్ అనే సిటీ అది మన యొక్క మధ్యప్రదేశ్లో ఉంది. అక్కడ కూడా ఒక గ్వారిఘాట్ నర్మదా నది ఉంది. సో దాంట్లో నర్మదా నది అమ్మవారు కూడా ఉంది, మీకు వీడియోలో కనిపిస్తుంది. అండ్ నేను ఒక బ్యాక్గ్రౌండ్ లాగా అయితే తీశాను. సో టైం లేకుండే యాక్చువల్గా ఇవాళ స్నానం కోసం అని చెప్పేసి మనం వెళ్ళాము. సో ఒక ఓవరాల్ వ్యూ లెక్క నేను మీకు చూపించడానికి ట్రై చేశాను. ఏంటి అంటే ఇవాళ కొంచెం రష్గానే ఉంది, మనకు అక్కడ బోటింగ్ అవన్నీ కూడా ఉంటాయి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే స్నానం. ఈ స్నానం చేసే ముందు మనం ఒక మంత్రం చెప్పుకుని మూడు మునకలు వేయాలి. ఇది నేను చెప్తున్నది కాదు, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తున్నది. సో ఇందులో ఏంటి అంటే మనకి ఇందులో ఏంటి అంటే మనకి ఈ ఫస్ట్ నది ఒడ్డున మట్టి తీసుకుని ఆ మట్టిని కొంచెం చేతిలో పట్టుకుని ఏదైతే మంత్రం ఉందో అది చెప్పి ఆ తర్వాత ఆ మట్టిని వదిలేసి దీని ద్వారా ఏంటి అంటే పుణ్యం మొత్తం ఆ నదిని తీసుకోవద్దు, ఈ మట్టి తీసుకుని మాకు పుణ్యం ఇవ్వమ్మా అని చెప్పి కోరుకుంటూ మనం చేస్తున్నాం అనమాట. దానివల్ల మనకి ఎటువంటి పాపాలు అవన్నీ ఉన్నా తొలగిపోతాయి. సో అది అనేది మేము మీకు డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తున్నాను. And that's all viewers. For more videos please like and share, subscribe to my crazy channel. Thank you.